Welcome to my channel. మీకు ఒక అందమైన కథ చెప్తానన్నమాట. ఏమిటంటే ఆ కథ కలిసి వచ్చిన అదృష్టం అన్నమాట. అయితే ఒక మూల గ్రామంలో ఒక చిన్న పల్లెటూరులో ఒక గంగయ్య మంగమ్మ అనే ఇద్దరు దంపతులు ఉండేవాళ్ళు అన్నమాట. అయితే వాళ్ళు చాలా పేదవాళ్ళు. అయితే భర్త కష్టపడి పనిచేస్తూ ఉండేవాడు. ఏ పని ఉన్నా ఆ పనే చేస్తూ ఉండేవాడు అనమాట. ఎవరన్నా పనులు చెప్పినా చేసేవాడు. అలా చేస్తూ ఉండగా ఒకరోజు భార్య ఏమంటుందంటే, నాకు దుంపల కూర తినాలనిపిస్తుంది అని చెప్పింది. అడవికి వెళ్ళి తీసుకురండి అని అంటే సరేలేని చెప్పేసి ఒక కొండ పక్కకు వెళ్ళి తవ్వుతూ ఉంటాడనమాట. అయితే ఆ దుంపలు రాకోకుండా గడ్డపులకి తగులుతూ ఉంటుందన్నమాట. సౌండ్ వచ్చేటట్టు వస్తూ ఉంటే ఏమిటి అని ఇంకా కొంచెం లోతుగా తవ్వి చూస్తాడనమాట. అందులో పెద్ద లంకి బిందె ఉంటుందన్నమాట. ఆ లంకి బిందెని చూడగానే అబ్బా ఎన్ని బంగారు నాణ్యాలు ఉన్నాయే అని చెప్పేసి ఆ బిందెని తీస్తాడనమాట. తీసి ఏం చేయాలి, ఈ బంగారు నాణ్యాలన్నీ ఊరి ప్రెసిడెంట్కి తెలిస్తే మొత్తం తనే ఉంచేసుకుంటాడు, లేదంటే గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయాలి. ఇది నా దగ్గర ఉండాలంటే ఏం చేయాలి, దానికి ఉపాయం ఆలోచించాలి అని చెప్పేసి దానికి ఆ లంకి బిందెకి టవల్ తుండు చుట్టేసి చెట్టు దగ్గరికి తీసుకొచ్చి ఒక రావి చెట్టు దగ్గర కూర్చుంటాడు. కూర్చున్నాక అటు దారి నుంచి ఇంకొక అతను మల్లయ్య అనే వ్యక్తి వెళ్తూ ఉంటాడు. అంటాడు, ఒరే మంగయ్య, నువ్వన్ని పనులు భలే చేస్తావురా, అందుకే నీకు ఎప్పుడు చేతి నిండా పనులు ఉంటాయిరా, మాకు ఎప్పుడు ఒక పనే ఉంటుంది, అది ఉంటే వెళ్తాము లేకపోతే లేదు అని చెప్పేసి అని అంటాడు అనమాట. అన్నప్పుడు సరే అలా అన్న తర్వాత ఆయనకు కూడా మాటలు చెప్పేసి పంపించేస్తాడు. చేసిన తర్వాత ఈలోగా ఈ బిందెని తీసుకెళ్ళి నా భార్యకి చెప్పాననుకో, అది అసలే వాగుడుకాయి, ఇంటి చుట్టూ వాళ్ళకి చెప్పేదాకా దానికి మనసు ఆగదు, ఇప్పటికే భార్యాభర్తల మధ్యన గొడవలు పెడుతుంది అని ఆలోచిస్తూ దీనికి ఒక ఉపాయం తట్టి ఏదన్నా ఆలోచించాలని చెప్పేసి ఒక ఎదురుగా ఒక రావి చెట్టు పెద్ద తొర్ర ఉంటుంది అనమాట. ఈ బిందెని తీసుకెళ్ళి ఆ రావి చెట్టు త్వరలో పెట్టేసేసి అతనికి వచ్చిన ఉపాయాన్ని ఏం చేస్తాడంటే స్వీట్ బండి దగ్గరికి వెళ్ళి, ఏ పెద్ద అయినా స్వీట్లు ఎలా సాగుతున్నాయి, వ్యాపారం ఇది ఎలా ఉంది, అది ఇదనంటే అతను అంటాడు, నేను ఖాళీగా ఉంటున్నానని నా కొడుకు పెట్టించాడయ్యా, అలాగే చేస్తున్నాను అని చెప్పేసి, మరి మంగకి లడ్లు తినాలనిపిస్తుందంట, లడ్లుంటే ఇవ్వు అని చెప్పేసానంటే ఆయన ఒక అరడజన్ లడ్లని కట్టిస్తాడనమాట. మళ్ళీ అరటికాయల కొట్టు దగ్గరికి వచ్చి వాళ్ళ దగ్గర కూడా ఒక డజన్ అరటికాయలు తీసుకుంటాడు. ఈ లడ్లు అరటిపళ్ళు తీసుకొని ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆలోచిస్తాడు. ఆలోచించి ఈ అరటికాయలను తీసుకెళ్ళి కరివేపాకు చెట్టు పెడతాడు, లడ్లను తీసుకెళ్ళి మామిడి చెట్టు పెడతాడు. ఈలోగా భార్య వెతుక్కుంటూ నా భర్త ఇంకా రాలేదేంటని వస్తూ ఉంటుందన్నమాట. వచ్చి చెట్టు దగ్గర కూర్చున్న భర్తను చూసి, ఏమయ్యా ఏది అసలు దుంపల కూర తిందామంటే నువ్వు ఇంకా రాలేదు, అన్నం వండి అక్కడ ఉంచాను అని చెప్పేసి భర్తకి చెప్పి అడుగుతుంది అనమాట. భర్త అంటాడు కదా, మరి అక్కడ చెట్టు దగ్గర మామిడికాయలు చాలా చూశాను మంగ, అక్కడికి వెళ్దాం పద, మామిడికాయలు కోసుకొచ్చి ఈరోజు మామిడికాయ పచ్చడి చేసుకుందాము అని చెప్పేసి భర్త అంటాడనమాట. సరేనయ్యా వెళ్దాం పద అని వెళ్తారనమాట. తీరా చెట్టు దగ్గరికి వెళ్ళేసరికి మామిడి చెట్టుకి ఏమో లడ్లు ఉంటాయి అన్నమాట. ఇదేంటి లడ్లు ఉన్నాయేంటి చెట్టుకి అని అన్న తర్వాత లడ్లు చూసేసి భర్తను పిలిచి, ఏమయ్యో ఇలారా, ఇదేంటి మామిడి చెట్టుకి లడ్లు ఉన్నాయి అని అంటే, ఓ నిజమే వింతగా ఉందేంటి, మనం ఎప్పుడూ చూడలేదు, ఇలా చూస్తున్నాము, సరే నువ్వు వెళ్ళి కరివేపాకు కోసుకురా, నేను వేరే చెట్టుకి వెళ్ళి నేను మామిడికాయలు కోసుకొస్తా అని అంటాడనమాట. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ అరటిపళ్ళు పెట్టి ఉంటాయి అన్నమాట. అలా పెట్టుండేసరికి అక్కడ కూడా గట్టిగా అరిసిద్ది అనమాట. భలే విచిత్రంగా జరుగుతున్నాయి ఏంటి ఈరోజు మనకి అని చెప్పేసి అనుకొని అవి తీసుకొని రావి చెట్టు దగ్గరికి వస్తారు. వచ్చిన తర్వాత అక్కడికి వచ్చి, మంగ చూడు అద్భుతమైన లంకి బిందె దొరికింది, ఎన్ని బంగారు నాణ్యాలు ఉన్నాయో చూడు అని చెప్పేసి భార్యతో కూడా అంటాడు అనమాట. ఏంటండి ఈరోజు భలే మనకు మంచి మంచి అద్భుతాలు జరుగుతున్నాయి ఏంటి అని చెప్పేసి, సరే ఈ లంకి బిందెని తీసుకెళ్ళి మన ఇంట్లో పెట్టుకుందాం మంగ, నువ్వు మాత్రం కాస్త నీ నోట్లో మాట ఆగదు, ఎవరికి ఇరుగు పొరుగు వాళ్ళకి ఆ సుశీలమ్మకి వీళ్ళకి ఎవరికి చెప్పకు అని చెప్పేసి మాట తీసుకుంటాడు భార్య దగ్గర. సరే నేను అలా బయటికి వెళ్ళి వస్తానని భర్త వెళ్తాడనమాట. ఈ మంగ బిందెంక చూసి, ఇన్ని బంగారు నాణ్యాలు ఏంటి, నాకు ఇన్ని ఇన్ని దొరికినాయి మాకు, అబ్బా నా కడుపు ఉబ్బిపోతుంది, ఈ మాట ఎవరికైనా చెప్పాలి, ఏం చేయాలి అని బయటకు వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది. పక్కింటి ఆవిడ దగ్గరికి వచ్చేసి, అక్క అక్క ఇలారా, మాకు ఇంట్లో లంకి బిందె దొరికింది, అక్కడ మేము బయటికి వెళ్తే అని చెప్పేసి అని అంటది. ఆమె ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళకి ఒకరికి ఒకరికి అలా తెలుసుకుంటూ ఆ ఊరి ప్రెసిడెంట్ సర్పంచ్ దగ్గరికి వెళ్ళిపోద్ది ఆ మాట. ఈలోగా అతను వీళ్ళ భార్య భర్తని పిలిపిస్తాడనమాట. ఏరా మీ ఇంట్లో మీకు లంకి బిందెలు దొరికినాయి అంటగా, బస్తాలు బస్తాలు, అవన్నీ మాకు ఇవ్వు, అవన్నీ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయాలి అని చెప్పేసి ఇద్దరిని గద్దిస్తూ ఉంటే అప్పుడు మంగ అంటది, అయ్యగారు ఈరోజు మాకు ఒక అద్భుతం జరిగింది తెలుసా, వేప చెట్టు అంటే మామిడి చెట్టుకి లడ్లు కాసాయి, కరివేపాకు చెట్టుకి అరటిపళ్ళు కాసాయి, మాకు లంకి బిందె.